తెలంగాణలో ఎన్నికల రాజకీయం ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదండోయ్. ఒకదాని తర్వాత మరొకటి ముంచుకొస్తున్న ఎలక్షన్లు పొలిటికల్ హీట్ని అలా కంటిన్యూ అయ్యేలా చూస్తున్నాయి. తాజాగా మరో కీలక సమరం మూడు ప్రధాన పార్టీలకు ఇప్పుడు ప్రెస్టీజియస్గా మారింది. దీంతో సాధారణ ఎన్నికల రేంజ్లో సలసలా కాగుతోంది రాజకీయం. ఇంతకీ ఈ పోరు ఇప్పుడు దేనికి?
కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీపై పార్టీల ఫోకస్. సిట్టింగ్ సీటును కాంగ్రెస్ కాపాడుకుంటుందా? ఓవైపు బలమైన అభ్యర్థుల కోసం వేట, మరోవైపు పెరుగుతున్న ఆశావాహుల సంఖ్య. తెలంగాణలో మరికొన్ని రోజుల్లో జరగనున్న కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎన్నికలు మూడు ప్రధాన పార్టీలకు పెద్ద సవాల్ విసురుతున్నాయి. ఎలాగైనా సిట్టింగ్ సీటును కాపాడుకోవాలని కాంగ్రెస్ చూస్తుంటే ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలని బీజేపీ, బీఆర్ఎస్లు ప్రయత్నిస్తున్నాయి. మరోవైపు తమ సత్తా చూపేందుకు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా మేము సైతం అంటున్నారు. ప్రస్తుతం ఈ స్థానంలో కాంగ్రెస్ నుంచి సీనియర్ నేత జీవన్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత జరిగిన ఈ ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ జగిత్యాలలో ఓడిపోయిన జీవన్ రెడ్డిని బరిలో నిలిపి అనూహ్యంగా విజయం సాధించింది. పట్టభద్రులు పట్టం కట్టడంతో జీవన్ రెడ్డి పెద్దల సభకు ఎన్నికయ్యారు. అయితే ఆయన పదవీకాలం ముగియడంతో ఇప్పుడు ఆ స్థానానికి ఎన్నిక జరగబోతోంది. దీంతో ఒక్కసారిగా ఎన్నికల రాజకీయం వేడెక్కింది. అధికార కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్, బీజేపీలు ఈ ఎన్నికపై స్పెషల్ ఫోకస్ పెట్టాయి. దీంతో ట్రయాంగిల్ ఫైట్ తప్పేలా లేదనిపిస్తోంది. ముఖ్యంగా అప్పట్లో ఓటమి తర్వాత అనూహ్య విజయం దక్కించుకున్న కాంగ్రెస్ ఈసారి అధికార పార్టీగా ఎలా వ్యవహరిస్తుందన్న ఆసక్తి నెలకొంది. సిట్టింగ్ సీటు కాపాడుకునేందుకు ఎలాంటి ఎత్తుగడ వేస్తుందన్నది సస్పెన్స్ గా మారింది. మరి సిట్టింగ్ జీవన్ రెడ్డికి అవకాశం ఇస్తుందా లేక కొత్త నాయకుడికి అవకాశం కల్పిస్తుందా అనేది తెలియాల్సింది. అధికారంలో ఉండటం, ఈ స్థానం పరిధిలో మెజారిటీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వారే ఉండటం ఆ పార్టీ అదనపు బలంగా భావిస్తోంది. రూలింగ్ పార్టీ కాబట్టి టికెట్ కోసం ఎగబడుతున్న వారి సంఖ్య కూడా భారీగా ఉందట. గతంలో కంటే పార్టీ బలం పుంజుకోవడంతో బీజేపీ సైతం ఈసారి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వాలని భావిస్తోంది. బలమైన అభ్యర్థికి టికెట్ ఇచ్చి గెలిపించుకోవాలని ప్లాన్ వేస్తోంది. గెలుపు అవకాశాలు ఊహిస్తున్న కాషాయ నేతలు పోటీ చేసేందుకు భారీ సంఖ్యలోనే ఉత్సాహం చూపిస్తున్నారట. ప్రధానంగా సుగుణకర్రావు, రంజిత్ మోహన్, జగిత్యాల మున్సిపల్ మాజీ చైర్పర్సన్ భోగా శ్రావణి, బాస సత్యనారాయణతో పాటు ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్కు చెందిన నేతలు టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారట.
అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర పరాభవం పొందిన బీఆర్ఎస్ కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంపై గట్టిపట్టుతోనే ఉంది. గతంలో మిస్ అయినా ఈసారి ప్రత్యర్థులకు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వొద్దని భావిస్తోంది. ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పటికీ ఆ పార్టీ నుంచి కూడా ఆశావాహులు ఎక్కువగానే ఉన్నారు. మాజీ మేయర్ రవీందర్ సింగ్ ఇప్పటికే టికెట్ మీద కర్చీఫ్ వేశారు. ప్రముఖ డాక్టర్ బిఎస్ రావు గులాబీ టికెట్ కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నారట. అయితే గెలిచేవారినే బరిలో దింపి భారీగా ప్రచారం చేయాలని ప్లాన్ చేస్తోందిట గులాబీ హైకమాండ్. గెలుపు గుర్రాల్ని నిలిపి విక్టరీ కొట్టాలని ప్రధాన పార్టీలు భావిస్తున్న వేళ ప్రముఖ విద్యాసంస్థల అధినేత పోటీకి సై అంటున్నారు. జాతీయ పార్టీలు టికెట్ ఇస్తే బరిలో దిగి విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అటు మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులకు పోటీగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటీకి సై అంటున్నారు. మొత్తానికి మరోసారి రసవత్తర ఎన్నికల పోరుకు ఉత్తర తెలంగాణ వేదిక కాబోతోంది. మరి కాంగ్రెస్ నుంచి టికెట్ దక్కకపోతే సిట్టింగ్ రియాక్షన్ ఎలా ఉంటుందో, అధికార పార్టీని బీఆర్ఎస్, బీజేపీలు ఎలా ఎదుర్కొంటాయో చూడాలి.